హాయ్ అండి, welcome to grandma channel. ఈరోజైతే ఫిష్ ఫ్రై అండి. మనందరికీ తెలుసు ఎలా చేయాలో. సో ఇలా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. సో దీనికి కావాల్సినవి అయితే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఫిష్. ఇలా నీట్గా ఉప్పు అలాగే నిమ్మకాయ వేసి కడిగాము. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీలో పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, అలాగే కొత్తిమీర మిక్స్ చేసేసేయాలండి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఫిష్లో మనకు సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది యాడ్ చేసేసుకుందాం. ఈ ఫిష్ ముక్కల్ని ఇలా మొత్తం మసాలా వేసాం కదండి, ఇది హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకుందాం. కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందాం. దీంట్లో ఇంకా కారం వేయట్లేదండి, పచ్చిమిర్చి వేసాం కదా, సరిపోతుంది. బాగా కలిపి హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకుందాం. ఆ తర్వాత మళ్ళీ చూపిస్తాం మీకు. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి హాఫ్ అన్ అవర్ ఫిష్ని. ఇప్పుడు కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకుందాం. అలాగే 1 స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుందాం అండి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసాం కదండి, మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి, కలపాలి. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఫిష్ వేసుకుందాం. రెండు వైపులా ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడం ఎంతో టేస్టీగా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. తర్వాత మిగిలినవి కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అసలు ఫస్ట్ ముక్క చూడండి ఎంత క్రిస్పీగా ఉందంటే చాలా చాలా బాగుంది.
ఎక్కడికి వచ్చిందా?
సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.